గోపూజ చేయడం ద్వారా సకల దుఃఖాలు తొలగి సంతోషంగా ఆరోగ్యంగా ఉండవచ్చని రాష్ట్ర tourism corporation chairman Nukasani Balaji వెల్లడించారు. ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని గోపాల్ నగర్ 1వ లైన్లోని పుట్ట చెరువు వద్ద ఏర్పాటు చేసిన గోపూజ మహోత్సవంలో నూకసాని బాలాజీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గోమాతకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం ముక్కోటి ఏకాదశి నాడు గోపూజ మహోత్సవాన్ని క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న తుమ్మకూరి హనుమంతరావు మరియు గోపాల్ నగరం బృందాన్ని ఈ సందర్భంగా నూకసాని బాలాజీ అభినందించారు. అనంతరం గోపాల్ నగర్ యూత్ ఆధ్వర్యంలో నూకసాని బాలాజీని ఘనంగా సత్కరించారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జై శ్రీకృష్ణ పరమాత్మకే. ఓం సర్వస్యాప్తే సర్వస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం వసుం బహుపుత్రలాభం సంవత్సరం శతం దీర్ఘమాయుః. krishna పరమాత్మ దేవతా పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష బలదృష్టి వ్యాపారాభివృద్ధి వస్తువానాభివృద్ధి.
అందరూ బయలుదేరండి. ఇదిగో మేళతాళాలు వచ్చేసాయి, మన ముఖ్య అతిథి గారు వచ్చేశారు కనుక మీరందరూ కూడాను వేదిక వద్దకు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆడవాళ్ళందరూ కూడాను టోకన్లను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఏమ్మా?
పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచి. ఓం పుండరీకాక్ష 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 తీర్థం తీసుకోండి సార్. ఓం శ్రీ కేశవాయ స్వాహ, ఓం శ్రీ నారాయణాయ స్వాహ, ఓం శ్రీ మాధవాయ స్వాహ. కింద వదిలేసేయండి. దామోదరాయ హోం సంకర్షణాయ హోం ప్రద్యుమ్నాయ హోం వాసుదేవాయ హోం అనిరుద్ధాయ హోం. బాలాజీ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య పూజిందుల గోత్ర ఉద్భస్య బాలాజీ నామధేయస్యాః ధర్మపత్నీస్యాః సుధామాధురీ నామ్నీస్యాః దంపత్యాః తథా తత్పుత్రస్య పూజేంద్ర గోత్రోద్భవస్య శ్రీ హర్షానామధేయస్య తత్కృష్ణాశ్చ పూజేంద్ర గోత్రీస్య ఉష యోగశ్రీనామ్నీచానాం సకుటుంబానాం చ తథా. ఇంకా పిల్లల పేరు మనవాళ్ళు నమః. భక్తజనవత్సలాయ నమః. శక్తి హస్తధరాయ నమః. పార్వతీ పుష్పమాలికాన్ సమర్పయామి యజ్ఞోపవీతార్థం చ పుష్పమాలికాని సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే యత్ సజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం రతం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఎవరు? పూర్ణ రత్నశిఖం రత్నోత్పలం బిభ్రతీం సౌమ్యాం శ్రీ గోమాత దేవతాభ్యో నమః. గోమాత దేవతా ప్రీత్యర్థం ఇదం అక్షతాం సమర్పయామి. తులసీ కుంద మందార పారిజాతామృతైర్ధృతాం వనమాలాం ప్రదస్యామి. గృహాణా జగదీశ్వరి శ్రీ గోమాత దేవతా ప్రీత్యర్థం మహ్యాం భక్త్యాం గృహాణాం అచ్యుతం శ్రీ భవానీం. రెండు రెండు అక్షతలు పైనుంచి అట్లా గణేశం ఆవాహయామి. నాసాదంటే ముక్కు ఉండేటటువంటి భాగం పైకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాం షణ్ముఖం ఆవాహయామి. చెవుల పైనకి కర్ణయోహో అశ్విన్యౌ ఆవాహయామి. కళ్ళ ముందరకి అట్లా చూపించి కళ్ళ దగ్గర కింద వేసేయండి. చక్షుషోహో శశి భాస్కర దేవతాన్ ఆవాహయామి. నాలుకాన్ రశ్మీన్ ఆవాహయామి. మూతేషు గంగా దేవతాన్ ఆవాహయామి. క్షీరేషు మహాలక్ష్మీ దేవత ప్రాణాయ స్వాహం ప్రాణాయ స్వాహం వ్యానాయ స్వాహం గ్రాసం సమర్ప. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. మంగళం సదాశివ మంగళం గంగల్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి.
కోటి సందర్భంగా గోపాల్ నగర్లోని 1వ లైన్లో పుట్ట చెట్టు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఈ గోపూజ కార్యక్రమం చాలా గొప్పగా నిర్వహించారు. ప్రత్యేకించి మన తుమ్మపూడి దొర హనుమంతరావు, దొర తుమ్మపూడి హనుమంతరావు అలియాస్ దొర, అదేవిధంగా ఈ టెంపుల్ ధర్మకర్త ఎందేటి వెంకట సుబ్బారావు గందరగూడ. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఈ మన దొర తుమ్మపూడి దొర ఈ గోపూజ కార్యక్రమం గతంలో కూడా 1-2 సార్లు వచ్చున్నాను. చాలా గొప్పగా భక్తులందరూ కూడా రావటం, ప్రత్యేకించి మహిళలు కూడా, ఎందుకంటే ముక్కోటి పర్వదినం అనేటువంటిది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది, చాలామంది హిందువుల్లో అత్యంత ప్రీతిపాత్మకమైన రోజు, చాలా ఆనందదాయకమైనటువంటిది, మంచి శుభప్రదమైనటువంటి రోజు. కాబట్టి ఇవాళ ఇక్కడతో పాటు గ్రామ ఇళ్లల్లో కూడా చాలా గొప్పగా ఈ ముక్కోటి కార్యక్రమం జరుపుకోవటం, గ్రామాల్లో దేవాలయాల్లో కూడా ముక్కోటి కార్యక్రమాలు గొప్పగా జరుగుతుంటాం. అదేవిధంగా తిరుపతి తిరుమలలో కూడా ఈ ముక్కోటి ఏకాదశి బ్రహ్మాండంగా నిర్వహించడం కూడా జరుగుతుంది. వాటన్నిటికంటే మించి ఈరోజు గోపాలనగర్లో ఎన్నో సంవత్సరాలుగా ఆనవాయితీగా క్రమం తప్పకుండా 10 సంవత్సరాలుగా ఇది నిర్వహించడం అంటే చాలా గొప్ప విషయం. చాలా గొప్పగా పూజా కార్యక్రమం కూడా ఆ గోమాతలకు పూజలు చేయటం శాస్త్రోక్తంగా చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ద్వారా 2-3 రోజుల క్రితం అడిగి అన్న ఏమైనా సరే రావాలంటే వేరే పని ఉన్నా కూడా, ఎందుకంటే అంత కష్టపడి అంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నప్పుడు అందున్న ఇక్కడ ఉన్న అందరిని కూడా కలవటం, అంతా బంధువర్గం ఉన్నటువంటి గోపాల నగరం మరొకసారి వాళ్ళందరినీ చూసేటువంటి అవకాశం ఈ కార్యక్రమంగా రావటం కూడా. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ఈ ఊరికి 1972లో ఫస్ట్ వచ్చా గోపాల్ నగర్కి. 6వ తరగతి 5వ తరగతి చదువుతున్నప్పుడు వచ్చాను మొట్టమొదటిగా. ఇక్కడ ఏదో తిరునాళ్ళు జరుగుతుంటే, ఉత్సవం జరుగుతుంటే, మరి అప్పటి నుంచి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి మిత్రులు కూడా ఈ కార్యక్రమం జరపడం నిజంగా సంతోషదాయకం. పత్రికా మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా దాన్ని టెలికాస్ట్ చేయడానికి లేకపోతే భక్తులకు అందించడానికి ముందుకు రావటం కూడా సంతోషం. నమస్సుమాంజలి.
ఏకాదశి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి ఈ పుట్ట చెట్టు దగ్గర మన హనుమంతరావు దొర చాలా చక్కగా ముక్కోటి ఏకాదశిని ఇన్ని ఆవులు తీసుకొచ్చి, మన యాదవులంటే ఆవులు, krishna ఆవులు, ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఈ పూజా కార్యక్రమం చాలా బాగా జరిగింది. అదేవిధంగా ఇది ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు మన టూరిజం చైర్మన్ నూకసాని బాలాజీ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ కార్యక్రమం చాలా పూజ కానీ అన్నీ సక్రమంగా జరిగినాయి. మళ్ళీ మళ్ళీ ప్రతి సంవత్సరం ముక్కోటికి మన హనుమంతరావు తమ్ముడు <laughs> ఇంకా బాగా చెయ్యాలని కోరుకుంటూ.
ఈ గోపూజ కార్యక్రమం 10 సంవత్సరాలు చేస్తున్నాము. మా కులదైవమైన ఈ గోవులను పూజ చేసుకుంటే మంచిదని వెనక మాకు చిన్నవాళ్ళకి తెలియజేస్తూ ఈ గోమాత అనేది మా పెద్దలు ఇచ్చిన ఇదిగా భావిస్తూ ఈ గోమాత పూజకి 10 సంవత్సరం చేస్తున్నాను. ఈ గోపాలనగరమే కాదు, టౌన్లో ఉన్న ప్రతి ఒక్క యాదవులు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కరూ దీనికి పాల్గొని ఈ పూజ కార్యక్రమం వస్తున్నందుకు సంతోషంగా ఉంది. దానికి తగ్గట్టు మా అధికారులు కానీ మా పెద్దల్ని ఎవరిని అడిగినా గోపూజ అంటే వాళ్ళ ఎన్ని పనులు ఉన్నా సరే మానుకొని కంపల్సరీ వస్తామని చెప్పి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటుంది. మాకు మా బంధుమిత్రులు అందరూ బాలాజీ అన్నకి సన్మానం చేయడానికి కూడా మేము పిలుస్తున్నాం. దేనికంటే పదవి వచ్చినాక మేము సన్మానం చేయాలనుకుంటున్నాం. ఎప్పటి నుంచో ఈ కార్యక్రమం ద్వారా చేయడానికి మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశికి మా సోదర సమానుడైనటువంటి తుమ్మకూరు హనుమంతరావు దొరగారు ఈ కార్యక్రమం నిర్వహించడం, గోపూజ కార్యక్రమం చాలా ఆనందదాయకం. ఈ సంవత్సరం అందులో మన ఏపీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గారు శ్రీ నూకసాని బాలాజీ గారు ముఖ్య అతిథిగా రావటం ఇంకా విశేషం. ఇలాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం అంటే మా దొరగారు జరుపుతూనే ఉండాలి. ఇలాగే అతిథిగా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉండాలి. ఈరోజు గోపూజ అనేది మంచి కార్యక్రమం. అంటే గోవుని కనుక మనం స్మరిస్తే అంతా బాగున్నట్టే. ప్రపంచానికి ముఖ్యమైనటువంటి అంటే మనకి నాకు తెలిసినంత వరకు గోవు అనేది తల్లితో సమానం. ఖచ్చితంగా గోపూజ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మంచిది. దీనికి.